లైఫ్లో మనం ఏ రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలన్నా నిజాయితీగా ప్రేమిస్తే మనకి తెలియకుండానే అవతలి వాళ్ళ వైపు నుంచి ఆ ప్రేమ దక్కదు. దక్కకపోగా మనకి కన్నీళ్ళే మిగులుతాయి. అవతలి వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. రిలేషన్షిప్లో ఉండి కూడా ఎంజాయ్ చేస్తారు. ఎలా ఉంటుందంటే లోపల అంతా కదిలినంత బాధగా ఉంటుంది. లోపల పేగులన్నీ మడతపెట్టినట్టు ఉంటుంది. గుండె దగ్గర తెలియని నొప్పి అనిపిస్తుంది. ప్రేమించటం తప్ప, అది కూడా అంత నిజాయితీగా అంత నిజాయితీగా ప్రేమించటం తప్ప, నేను చేసిన తప్పు ఇదేనా అనిపిస్తుంది. ఈ రోజుల్లో ఈ బాధ ఒకరిది ఇద్దరిది కాదు, ప్రపంచం మొత్తానిది. ఏదో ఒక స్టేజీలో భరిస్తున్నారు, భరిస్తూనే ఉన్నారు, చాలామంది ఉన్నారు. అంతలా ప్రేమించటం తప్ప దేనికైనా ఒక హద్దు ఉంటుంది. ఒక మనిషిని, ఒక మనిషి కానీ ఒక బంధం కానీ దేనికైనా కానీ కొన్ని హద్దులు ఉంటాయి. అలాగే కొలతలు కూడా ఉంటాయి. మనకి అర్హత లేని వాళ్లకు, విలువ లేని వాళ్లకు నువ్వు వాళ్ళ విలువను వాళ్ళ విలువకు మించి ఏదిచ్చినా అర్హత లేని వాళ్లకు వాళ్ళను తీసుకొచ్చి అందలం మీద ఎక్కించి ఎక్కించినట్టుగా మన పెద్దవాళ్ళు అన్నట్టు. ఎందుకు అందలం ఎక్కించొద్దు అంటే, పెద్దవాళ్ళు అర్హ అర్హత లేని వాళ్ళని అందలం ఎక్కించొద్దు అని ఎందుకు అన్నారంటే, అక్కడ నిలబడే అర్హత వాడికి ఉండాలి కదా, అందుకన్నారు. అది లేనప్పుడు, ఆ నిలబడే అర్హత కూడా వాడికి లేనప్పుడు నువ్వు అక్కడ ఎక్కించి కూర్చోపెట్టినా సరే వాడి నైజమేదో అది చూపిస్తాడు తప్ప నువ్వు అనుకున్నట్టు నువ్వు అనుకున్నట్టు క్వాలిటీ వాడిలో లేదు కదా. క్వాలిటీ లేదు, ఏమవుతుంది? క్వా క్వాలిటీ లేని వాడికి క్వాలిటీ లేని వాడికి నువ్వంటే సరిపోదు. నువ్వు ఎవరికైతే ప్రేమను ఇస్తున్నావో వాళ్ళల్లో నీలో ఉన్న ప్రేమ ఉంటేనే ఇచ్చి పుచ్చుకోవటం ఇచ్చి పుచ్చుకోవటంలో ఆనందం అంటూ ఉంది. నువ్వు వాళ్ళకి ఇవ్వాలా, వాళ్ళ దగ్గర నువ్వు తీసుకోవాలి, అప్పుడే ఆనందం ఉంటుంది. ఆ ప్రేమకి ఒక విలువ ఉంటుంది. అది మనం గమనించాలి. మనం ఎంతసేపు మన తరపునే మనం ఆలోచిస్తాం. చాలామంది గుర్తించాల్సింది ఏంటంటే, నేను నిజాయితీగా ఉండాలి, నేను చాలా బాగా ప్రేమించాలి, నేను బాగా చూసుకోవాలి, నేను అద్భుతంగా ఉండాలి ఈ ప్రపంచంలో, నేను మంచిగా ఉండాలి అని అనుకుంటే అవతల వాడికి స్వీకరించే అర్హత ఉండాలి కదా. నీలో ఉండే నీలో ఉంటే నీ ఒక్కళ్ళలో ఉంటే సరిపోదు. అది స్వీకరించే వాడికి ఆ నిజాయితీ ఉంటే వాడు స్వీకరిస్తాడు అవతలి వాడు.
కడుపు నిండిన వాడైతేనో, వాడి చూపులు పక్క చూపులైతేనో, నువ్వు ఎంత ప్రేమనివ్వాలనుకున్నా అలాంటి వాళ్ళకి బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. మనం ఎంతసేపు మనం నిజాయితీగా ఉండాలనుకుంటాం, ఒక్కసారి వాళ్ళకేసి చూడు, వాళ్ళు నిజాయితీగా ఉన్నారా, అమ్మో అది లేకే అంటారా. ఫస్ట్ నువ్వు ప్రేమించే వాళ్ళల్లో నువ్వంటే చులకన భావము, నీ పట్ల మరి నీ పట్ల మర్యాద లేకపోవటము, గౌరవం లేకపోవటము, నీ ప్రేమని అడ్డం పెట్టుకొని బ్రతికేస్తూ ఉంటారు. నీ ప్రేమ ఇక్కడ ప్రవాహంలాగా ప్రవహిస్తూ ఉంటుంది వాళ్ళకి, కానీ ఆ ప్రవాహంలో దాహం తీర్చుకోరు. దాహం ఇంకొక చోట గోల్డ్ స్పాటో థమ్సప్పో ఇంకొకటో తాగుతారు, తాగుతూ ఉంటారు. నువ్వేమో స్వచ్ఛమైన వాటర్ని ప్రవహింపజేస్తూ ఉంటే దాన్ని ముట్టుకోరు. నువ్వు స్వచ్ఛమైన వాటర్ని ప్రవహిస్తే దాన్ని ముట్టుకోరు. వాళ్ళకి అలాంటి కూల్ డ్రింకులు కావాలి. అటువంటప్పుడు వీటిల్లో ఏ ఒక్కటి నువ్వు గమనించినా నువ్వు ఆలోచించాల్సింది ఏంటంటే, నీ ప్రేమ ప్రవాహాన్ని ఆపు, ఆపి చూడు. ఎందుకంటే నీ ప్రేమలో నిజాయితీ ఉంది, తీసుకునేవాడిలో నిజాయితీ లేదు. అర్జెంటుగా ఏం చేస్తావంటే ఆపేసి చూడు నీ ప్రేమని. నీ ప్రేమ నీ దగ్గరే ఉండని ఉంటుంది, నీ గౌరవం నీ దగ్గరే ఉంటుంది, నీ యొక్క ఆత్మ సంతృప్తి, ఆత్మకి సంబంధించినటువంటి ఆ యొక్క బాండింగు నీతోనే ఉంటుంది. అటు అటు పక్క ఆపేసిన తరువాత వాడిలో మొదలవుతుంది మొదలవుతుంది ఇక వాడిలో నువ్వు ఆపేసినప్పుడు వాడిలో మొదలవుతుంది చూడు. సడన్గా ఒక్కసారి నిజాయితీ ఉన్న ప్రేమ ఆగిపోయిందంటే అలజడి మొదలవుతుంది, మామూలుగా కాదు. అసలు చూడు, ఇలా నువ్వు వెనక్కి తిరిగి చూడు, అప్పుడు నీ వెంట పడటం మొదలు పెడతాడు. నువ్వు ఆపంగానే, అయ్యో నేను అలా అనాలని అనుకోలేదు, నన్ను నువ్వు చాలా అపార్థం చేసుకున్నావు, అది కాదు ఇది కాదు, ఎన్నో ఎగస్ట్రాలు ఇస్తారు, వంద రకాలు చెబుతారు. విషయం ఏంటంటే వీడు ఎన్నోసార్లు నచ్చ చెప్పటానికి వీడు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఒక్కసారి కూడా ఒప్పుకోరు. వాళ్ళకి వాళ్ళకి బెటర్ లైఫ్ కనిపిస్తే యువతల నుంచి వాళ్ళు వీడికి హ్యాండ్ ఇస్తున్న హ్యాండ్ ఇస్తారు అనో, వ్యాండిస్తారనో, దీన్ని వదిలేస్తామనో, ఇది వాళ్ళకి అక్కర్లేదనో చెప్పరు. అది వీళ్ళల్లో ఉన్న ఉన్నటువంటిది, వీళ్ళు చెయ్యలేనిది, వీళ్ళు అందులో లేనిది, అటువంటి దానిని ఎత్తి చూపిస్తారు. ఇది ఆ రోజే చెప్పాను కదా, ఇది నువ్వు చెయ్యలేదు కదా, ఇది నువ్వు అన్నావు కదా, నువ్వు ఇది చేసావు కదా అని చెప్పి అవతల అవతల ఉన్నటువంటి వాళ్ళ లోపాన్ని ఎత్తి చూపిస్తారు.
ఏదైనా మా పెద్దనాన్నగారు ఒకటి చెప్పారు, వందలో నువ్వు ఒకదానివే, వందల్లో నువ్వు ఒకదానివే ఉండాలి అని ఇంకొక మాట కూడా చెప్పారు. ఎదుటివాడు నో చెప్పేలోపే, ఎవరైనా సరే నో చెప్పేలోపే వాడు మనకి నో చెబుతాడు అని అనుకుంటే డబల్ నో చెప్పు. అదిరిపోయింది కదూ, అలా చెప్పాడు. డబల్ నో చెప్పు అని. శక్తి నీకు శక్తి నీకు పెరుగుతుంది, నీ వె నీ వెనకాల నీకుంటుంది, నీ నీ తడాకా ఏంటో నీకు తెలుస్తుంది. వాణ్ణి పట్టించుకోవటం మానేయి, గీత దాటాక దాటనివ్వకు, మళ్ళీ వెనక్కి తిరిగి ఆలోచించొద్దు. వాడు ఆలోచిస్తాడా, వాడేం చేస్తున్నాడో, ఇదేంటి దీని దగ్గర నేను పట్టుబడిపోయానా, ఇదేం చేస్తుందో, వాడు మన వెంట తిరిగి ఆలోచిస్తాడు అని తప్ప నువ్వు వెనక్కి తిరిగి చూడొద్దు, వాడే ఆలోచిస్తాడు. ఎందుకంటే నీ ప్రయాణానికి ఒక లక్ష్యం ఉంది, నీ ప్రయాణానికి ఒక నీ ప్రయాణానికి ఒక స్పష్టత ఉంది, నీ ప్రేమలో నిజాయితీ ఉంది. నువ్వెందుకు వెనక్కి తిరిగి చూడాలి? నువ్వు కావాల్సినంత వాళ్ళకి వాళ్ళకి ఇవ్వటానికి ప్రయత్నించావు ప్రయత్నించావు కావాల్సినంత ఇచ్చి చూసావు, కానీ వాళ్ళల్లో నిజాయితీ లేదు. మళ్ళీ దయచేసి వాళ్ళతో నిజాయితీగా వాళ్ళకి నిజాయితీ వస్తుందని మాత్రం ఊహించకు, క్షమించకు, తిరిగి రానివ్వకు. వీళ్ళు ఎదుటి మనిషిని నాశనం చేస్తారు, కానీ వాళ్ళని అలా ఎవరన్నా చేయటం భరించలేరు. అలా ఎదుటి వాళ్ళని నాశనం చేసేవాళ్ళు వాళ్ళని ఎవరన్నా చేయటం భరించలేరు. ఎదుటి మనిషిని వీళ్ళు నిరాకరించవచ్చు, వీళ్ళని ఎవ్వరు నిరాకరించకూడదు. వాళ్ళు ఎన్నైనా చేయొచ్చు, వాళ్ళు ఎంతమందినైనా ప్రేమించవచ్చు, కానీ వీళ్ళని మాత్రం ఎవ్వరూ ఏమీ చేయకూడదు. అహం వాడి వాడికి అహం, వాడి ఇగో దెబ్బతింటుంది. ఈ ఇగోని ఎతుక్కుంటూ వచ్చేస్తారు. అరే నేనేం చేశానా, నా కాలు కింద చెప్పులాగా ఉండేవాడు ఇలా చేస్తున్నాడు అంటాడు. నేనేం చేసినా నాదే తప్పు అనేది నా వెంట పడేది. నేనేం చేసినా కూడా నన్ను అసలు వదిలేది కాదు. ఇదేంటి ఇలా చేసింది, ఏదో జరిగింది, బేతాళ ఏమి జరిగింది, ఆ కారణాన్ని వెనకటికి మన దగ్గర బోలెడన్ని కారణాలు, బోలెడన్ని వేషాలు వేస్తారు. ఆ వేషాల్ని, నాటకాల్ని మీలో ఉన్న మాయ పొర మాయ పొర అనేది కమ్మిందే కమ్మేస్తుంది. అమాయకపు పొర కమ్మినటువంటి అమాయకపు పొర చీల్చుకొని వెనక్కొచ్చావని మరచిపోకు, మళ్ళీ దాంట్లోకి ఇరుక్కోకు. మళ్ళీ అదే మాయ పొర కమ్మేస్తున్నా మళ్ళీ నీకు కమ్మేసిద్ది, మళ్ళీ అదే మాయ పొర నిన్ను కమ్మేస్తూ ఉంటుంది.
ఏదో ఏదో జరిగినా మళ్ళీ నిరాకరించటం నువ్వు చూడాల్సి వస్తుంది. ఏ రోజైనా మళ్ళీ నిరాకరించటం, నువ్వు ఒకవేళ వెళ్ళావనుకో, మళ్ళీ ఏదో ఒక రోజు మళ్ళీ నిన్ను నిరాకరించటం నువ్వు సవి చూడాల్సి వస్తుంది. నిలకడ లేనటువంటి మనస్తత్వాలు, నిలకడ లేనటువంటి మనుషులు, నిజాయితీ లేని ప్రేమలో మొదట్లోనే కట్ చేయాలి. అలా చేయకపోతే జీవితాలు నాశనమైపోతాయి, బతుకు పోతుందయ్యా. ఎన్నో జీవితాలు ఒకళ్ళే కాదు, ఆనందం పోతుంది. కానీ అవకాశవాది ఎవడైతే ఉన్నాడో వాడు మాత్రం నీకు యాభై ఏళ్ళు వచ్చినా నిన్ను నిరాకరించాడనుకో, అవతలి వాడు ఎలాంటి వాడైనా నువ్వు క్షమించావు, నువ్వు క్షమిస్తూ వచ్చావనుకో, వాడు మాత్రం జీవితంలో అన్నీ జుర్రేసుకొని ఉంటాడు. నువ్వు ఎండుకుపోయి కూర్చొని ఉంటావు. అప్పుడు ఏడుస్తావు, అప్పుడు దేవుణ్ణి తిడతావు, అప్పుడు ప్రకృతిని తిడతావు, అప్పుడు పెద్దవాళ్ళని తిడతావు, అప్పుడు స్నేహితుల్ని తిడతావు, నీకు నువ్వే తిట్టుకుంటావు. ఎందుకు తిట్టుకుంటావు? ఎన్నో అతన్ని నైజం అతని ఎన్నో అతని నైజం, ఆమె నైజం నీకు కనపడటం లేదా? ఆమె నైజం ఏందో అతని నైజం ఏందో నీకు కనపడుతుంది కదా, కనపడుతుంది కదా. కనిపించినప్పుడు ఎందుకు దూరం పెట్టలేదు? ప్రేమ అనే పరువునో లేకపోతే ఇంకొక బంధమునో ఇంకొక బంధాల కోసమో దాన్ని నువ్వు ఆ పేడ తట్టను మోసి మోసి చివరకు ఆ పేడ పురుగులు పట్టిపోయి ఆ పురుగులు నీ ఒంట్లోకి చేరి నీ శరీరం అంతా కుళ్ళ పొడి చేయి మొత్తం కుళ్ళబొడుస్తాయి. ఎవరిని తిడతావు? మోసింది నువ్వే కదా పేడ తట్టనే. కాబట్టి అది పేడ తట్టని తెలిసిన తర్వాత, పురుగులు పట్టడం మొదలు పెట్టిన తర్వాత దాన్ని తీసి అవతల పడేసి హాయిగా తలస్నానం చేసి కూర్చో కూర్చోవాలనుకో కూర్చున్నావనుకో ఎంత ప్రశాంతంగా ఉంటుంది, ఎంత హాయిగా ఉంటుంది. దింపేసిన బరువుతోటి నీ శరీరం ఎంత తేలిగ్గా ఉంటుంది. ఎందుకు ఇలాంటివన్నీ అర్హత లేని వాడికి ఇవ్వకు. ఇలాంటివి నువ్వు చేసేది అర్హత లేని వాడికి చుట్టూత తిరక్కు, వాడికి ఇవ్వకు. వేమన శతకం ఉంది, నీకు తెలుసో లేదో. కనకము సింహాసనమున సునకమును కూర్చోబెట్టిన చెప్పు కొరికే బుద్ధి పోతుందా అని. పోదు, అది చెప్పులు కొరికిద్ది. కానీ దిగి వాడు వెనక్కు వస్తాడు. వాడు వెనక్కు వచ్చా వచ్చాడనుకో, వీడు కానీ ఆమె కానీ ఎందుకు నిరాకరించిందో అంటే వీళ్ళు నిరాకరణను తట్టుకోలేరు. మళ్ళీ దగ్గరకు తీసుకొని వాడిని వీళ్ళు చీ అని అనేటట్టుగా చూస్తారు తప్ప అన్నీ తెలుసుకొని జీవితంలో స్థిరపడిన కేసులు నా జీవితంలో చూడలేదు. వీళ్ళకి ప్రేమ మాత్రం విచ్చలవిడిగా ఉండాలి. వెనక్కి ఎవడైతే వచ్చాడో వాడిని నమ్మొద్దు. ఎందుకనట ఎందుకంటావా? అవి నిరాకరణను తట్టుకోలేడు. నీ చేత ఎస్ అనిపించుకొని మళ్ళీ వాడు అదో నిన్ను నిరాకరించి వెళ్ళిపోతాడు, వాళ్ళ అహం సంతృప్తి పరుచుకోవడానికి.
పరుచుకోవటానికి నీ దగ్గరకు వస్తారు తప్ప బ్రేకప్లు కూడా మూడు సార్లు నాలుగు సార్లు అవుతూ ఉంటాయి. ఒకసారి బ్రేకప్ అయ్యి వెనక్కి వచ్చారు, ఓకే, నువ్వు నమ్మావు నమ్మావు కదా అతను మంచివాడని, మళ్ళీ బ్రేకప్ ఎందుకయింది? మళ్ళీ అయిందా? మళ్ళీ నమ్మావు నమ్మావు కదా, మళ్ళీ వీళ్ళు వాళ్ళు మళ్ళీ వచ్చారా, మళ్ళీ బ్రేకప్ అయింది అంటే అర్థం ఏంటి? అహన్ అహాన్ని తగ్గించుకోవటానికి మాత్రమే వెనక్కు వస్తున్నారు తప్ప అక్కడ ప్రేమను పొందటానికి మాత్రం కాదు. నిజంగా మీ ఇద్దరి మధ్య ప్రేమను నిజాయితీనో ఉంటే అసలు మొదటే బ్రేకప్ ఉండదు, నిరాకరణ ఉండదు కదా. ఆత్మగౌరవం మీద ఎవరైతే కొడతారో ఎదుటివారు మన జీవితం మీదే దెబ్బ కొట్టిపోతారు, మన ప్రేమ మీద దెబ్బ కొట్టిపోతారు. మనం వాడిని తిరిగి ఆహ్వానిస్తే మనం ఆత్మగౌరవాన్ని చంపుకున్న వాళ్ళం అవుతాము, దిగజారిపోతాము, కంప్లీట్గా దిగజారిపోతాము. అదొక్కటి గుర్తుపెట్టుకో. అంటే ఎలా ఉంటుందంటే చావును కొని తెచ్చుకున్నట్టు దరిద్రాన్ని కొని తెచ్చుకోవటం, ఇంకా చెప్పాలంటే చలన్ బాటిల్ని తెచ్చుకోవటం, మన ఒంట్లో ఒంట్లోకి తెచ్చి పెట్టుకోవటమే. వన్ సైడ్ వన్ సైడ్ మళ్ళీ చేసావో చలన్ బాటిల్ను నీ పక్కలో పెట్టుకో. ఒకళ్ళకి ప్రేమని దోసి పెట్టడానికి మనం మనమేమి ఇక్కడ మనల్ని మనం ప్రేమించుకోవటానికి, మనం కూడా ప్రేమని పొందటానికి మాత్రమే కొంతమంది కొంతమంది నా కొడుకులు, కొంతమంది మహాతల్లులు మాట్లాడతారు. నేను ప్రేమించటానికి ఉన్న నేను ప్రేమను ఇస్తూనే ఉంటా, నాకు ప్రేమ వస్తూనే ఉంది. అరవై ఏళ్ళు వచ్చినా కాటికి కాళ్ళు చాపిన వాడు కూడా ముప్పై ఏళ్ల దాన్ని ఎగేసుకొని పోయేవాళ్ళు కూడా పోయే వాళ్ళని కూడా మనం చూసాము. ఆ నా కొడుకులు మాత్రము బతికుండగానే కష్టాల్లోనే కాల్చేయాలి. వీటిని ప్రేమ అనరు, ఏమంటారు? ప్రేమకి కూడా అర్థం తెలియదు. ఈ రోజు ఉన్నట్టు వాటిల్లో ఈ నిరాకరణలను ఉండొచ్చు, తర్వాత ఈ బ్రేకర్ ఈ బ్రేకర్ణలు మళ్ళీ కలవటాలు ఇవన్నీ కూడా ఈ చుట్టూ తిరుగుతున్నాయి. ఇప్పుడు ఇప్పుడున్న జనరేషను పిల్లల ఏజ్తో సంబంధం లేకుండా పోరాడుతున్నటువంటి అతి పెద్ద సమస్య ఇదొక్కటే. నీ ప్రేమలో నిజాయితీ ఉంది, కానీ ఎదుటి వాళ్ళ ప్రేమ వాళ్ళలో ఏదో కోరిక అవసరం ఉంది. అది ఎప్పుడైతే నీకు తెలిసిందో దయచేసి దండం పెట్టి పక్కకొచ్చేయి. ఎందుకంటే ఎందుకు పాకులాడుతావు సిగ్గు లేకుండా? అంతే, దేనికి పాకులాడతావు? దేనికైనా ఒక హద్దు ఉంటుంది. హద్దు దాటావంటే రేపొద్దున విశ్వం కూడా నీకేమీ ఇవ్వదురా. ఎందుకంటే నీ మీద నీకు ప్రేమ లేదు, నీకు ఆత్మగౌరవం లేదని నువ్వు ఏం కోరుకుంటున్నావో ఏం చేస్తున్నావో కూడా నీకు తెలియదు. కాబట్టి అన్నీ తెలుసుకో.
అది తెచ్చి నీకు ఇస్తుంది. అమ్మలకు తల్లి అని మీ జీవితంలో వచ్చి నిరాకరిస్తే వాళ్ళ కోసం పాకులాడకండి, వాళ్ళ కోసం మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి. Better like better like good like beauty like beauty like like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒకసారి రెండుసార్లు చదివి అర్థం చేసుకోండి. ఇప్పుడు కాలపు కుర్రోళ్ళు చేసే పనులు యువతల వాళ్ళకు ప్రేమలు ఉంటున్నాయి, అవతల వాళ్ళకు ప్రేమలు ఉంటల్లా. వాళ్ళు వాడుకొని వదిలేస్తున్నారు, అవసరాలు తీర్చుకుంటున్నారు. అది ఒక్కటి గమనించండి. కొద్దిగా ఒక ఒక్కోసాటైనా తప్పులు పోతే కొద్దిగా ఒకసారి రెండుసార్లు చదివి అర్థం చేసుకోండి. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.